అంటే మేము రాజీవ్ గాంధీ వారు వీళ్ళందరూ వారసులైనట్టు ఎక్కడెక్కడో అన్ని పార్టీలు తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ పార్టీలో. రాజీవ్ గాంధీ విగ్రహం పెడితేనే మాకేదో ఎక్కువ మార్కులు వస్తాయి, మాకు ఏదో అధిష్టానం కనుసనలో పడవచ్చు అనే ఒక లేకి ప్రయత్నం. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్న ప్లేస్లో రాజీవ్ గాంధీ గారి పట్ల మాకు గౌరవం ఉంది. రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఆల్రెడీ ఎప్పుడో రాజీవ్ గాంధీ గారు మరి ఇదే రేవంత్ రెడ్డిని, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. 10 ఏళ్లుగా మాకు గుర్తు రాలేదన్నారు. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఉండే, దానికి పైనుంచి ఫ్లైఓవర్ వచ్చింది, ఇటు సెక్రటరియట్ అవన్నీ కొత్తగా కట్టుకున్నాం. కట్టుకొని మేము ఓపెనింగ్ చేసుకునే క్రమం అక్టోబర్లో ఓపెనింగ్ చేసుకుంటే మరి అప్పుడే ఎన్నికల ఇది వచ్చింది, లేకపోతే అక్కడే మేము ఏర్పాటు చేసేవాళ్ళం.